రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కొరకే పనిచేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు మండలం లేగుంటపాడులో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆమె ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో రైతులు కష్టాలను ఎదుర్కొన్నారని, వారి సుఖాలు కోరుతూ తొలుత ఈ ప్రభుత్వం ఏర్పడంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి వారికి మంచి రోజులను తీసుకొచ్చామని గుర్తు చేశారు. అలాగే రైతులు పండించిన ధాన్యానికి 48 గంటల్లోనే మద్దతు ధరకు విక్రయించే విధంగా, అలాగే వారి అకౌంట్లో నగదు జమ అయ్యే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి పనిచేస్తుందని, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతాన్ని గుర్తు చేశారు. ఇందులో భాగంగానే రైతులకు ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ఈ యాప్ ద్వారా వారి సమస్యలను పరిష్కరించుకోవచ్చని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సందేహాలున్నా, అవసరాలున్నా మీరు ఆ సచివాలయం దగ్గరికి డిసెంబర్ 3వ తేదీ వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే మీకు కావాల్సిన సమాచారం వాళ్ళు అందిస్తారని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ నంబర్లైనా, మీకు ఎవరైనా అగ్రికల్చర్ అధికారులతో పని ఉంటే అగ్రికల్చర్ అధికారుల నంబర్లైనా ఇమీడియట్గా మీరు ఆ యాప్ని గాన డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన సమాచారం మొత్తం దాంట్లో ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా, రైతులందరూ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోలేని వాళ్ళు సపోర్టుగా ఉండేటట్టు ఏ రైతుకి ఆ రోజు మనం 14-19 ఏ రకంగా చేసుకున్నామో ఆ రకంగానే చేయాలని సీఎం గారు ఈ 5 ఏళ్లలో తప్పకుండా రైతులకి అండగా ఉండే విధంగానే మనం చేసుకుంటున్నాం. అలాగే ప్రొక్యూర్మెంట్ సెంటర్లు కూడా మన టైం బట్టి, మన కాల దీన్ని బట్టి డిసెంబర్ 3వ తేదీ వర్క్ షాప్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మేడం గారు. ఎక్కడమ్మా? అన్ని సచివాలయాల్లో కోవూరు అన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది ఇది. ప్రతి సచివాలయంలో డిసెంబర్ 3వ తేదీ ఈ అగ్రికల్చర్కి సంబంధించి ఒక వర్క్ షాప్ కూడా రన్ చేయబోతున్నారు. కూడా మనము మన కాన్స్టిట్యున్సీ వరకు మన పెన్నా డెల్టా చైర్మన్ ముందు తెప్పించబోతున్నారు. అవన్నీ కూడా మనం దాన్ని ముందు ట్రయల్ చూసి దాని తర్వాత మిగతా రైతులందరూ ఉపయోగపడుకునేటట్టు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం, దాని మీదే సంతకం, ఆ ఫైల్ మీదే సంతకం చేసింది. అందుకని ఈరోజు మన రైతులందరూ ఈ మాత్రం సుభిక్షంగా ఉన్నారని నేను కూడా అనుకుంటున్నాను. రైతు సోదరులు ఎవరైనా వచ్చి ఇక్కడ మాట్లాడాలంటే, వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే వచ్చి ఇక్కడ మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
డిపార్ట్మెంట్ని ముఖ్యంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చెప్పిన యాప్ కానీ డౌన్లోడ్ చేయించుకున్నారంటే మీ పొలం ఎక్కడుందో కూడా మీకు తెలుస్తుంది అనమాట. దీంట్లో చాలా సమాచారం ఉంటుంది మీ పొలం గురించి.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.